Hello, నమస్తే. నేను journalist ynr. 48 గంటల తర్వాత సాహసోపేతంగా చెమటోడ్చి చాలా కష్టపడి ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్లో ఎంత పోలింగ్ పర్సంటేజ్ నమోదైందని చెప్పింది. అవును, ఇది నేను సర్కాస్టిక్గానే చెప్తున్నా. ఇంత టెక్నాలజీ యుగంలో ఈవీఎంలు వాడుతున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలింగ్ ఎంత అయిందో చెప్పడానికి ఎలక్షన్ కమిషన్కి 48 గంటలు పట్టింది. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. బట్ ఆ ఘనత ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్కి ఇద్దాం మనం. అయితే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్ అధికారికంగా ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ పర్సంటేజ్ ఎంతో చెప్పిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని ఫలితాలు ఎలా ఉంటాయి అనే చర్చ జరుగుతోంది. సో పెరిగిన పోలింగ్ పర్సంటేజ్ ఆధారంగా ఎన్నికల ఫలితాలు ఉండబోతున్నాయి ఇలాంటి చర్చ జరుగుతోంది. నిజంగానే పెరిగిన పోలింగ్ పర్సంటేజ్ ఎన్నికల ఫలితాలపైన ప్రభావం చూపిస్తుందా అంటే డెఫినెట్గా చూపించిన సందర్భాలు, డెఫినెట్గా చూపించని సందర్భాలు ఉన్నాయి. ఒకసారి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏం జరిగింది గతంలో అనేది మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. దాన్ని బట్టి ఇప్పుడు ఫలితాలపైన ఏ రకమైన ప్రభావం ఉండొచ్చు అనేది మనం ఒకసారి చెక్ చేద్దాం. పోలింగ్ పర్సెంట్ 1 or 2% పెరిగితే న్యాచురల్గా అధికార పార్టీ ఓడిపోతుంది. పోలింగ్ పర్సంటేజ్ పెరగటం అంటే ప్రజలకు ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతకు నిదర్శనం. ఈ ప్రజలంతా ఈ ప్రభుత్వం మారాలని కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళంతా బయటకు వచ్చి చాలా పెద్ద ఎత్తున ఓటింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. దాని కారణంగా అప్పుడున్న ప్రభుత్వం ఓడిపోతుంది అనేది జనరల్గా ఉన్న పర్సెప్షన్. ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు క్లెయిమ్ చేసుకుంటే చేసుకుండొచ్చు, కానీ జనరల్గా ఉన్న పర్సెప్షన్ అది. సో దాన్ని బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్లో గత ఎక్స్పీరియన్స్ ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో 2004లో 70% పోలింగ్ జరిగింది. 2004లో అప్పుడు అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. రాజశేఖర రెడ్డి గారు అప్పుడు కాంగ్రెస్ పార్టీని లీడ్ చేస్తూ ఉన్నారు. 2004లో రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంలో 70% పోలింగ్ జరిగింది. సో 70% పోలింగ్ జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2009లో ఉమ్మడి రాష్ట్రంలోనే మళ్ళీ ఎన్నికలు జరిగాయి. 2009లో ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నికలు జరిగినప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో 73% పోలింగ్ జరిగింది. అంటే 2004తో పోలిస్తే 3% పోలింగ్ పర్సంటేజ్ 2009లో పెరిగింది. సో 3% పోలింగ్ పర్సంటేజ్ పెరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. యూజువల్గా అయితే పోలింగ్ పర్సంటేజ్ పెరగటం ప్రతిపక్షానికి అడ్వాంటేజ్ అవ్వాలి, అధికార పక్షానికి డిసడ్వాంటేజ్ అవ్వాలి జనరల్ పర్సెప్షన్ ప్రకారం. బట్ 2004లో కంటే 2009లో 3% పోలింగ్ పర్సంటేజ్ పెరిగినప్పుడు అప్పటికే అధికారంలో ఉన్న పార్టీ మళ్ళీ అధికారాన్ని నిలబెట్టుకుంది. పెరిగిన పోలింగ్ పర్సంటేజ్ అక్కడ అధికార పార్టీని ఓడించలేదు అనేది ఒక ఎగ్జాంపుల్ కనపడుతుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒకసారి చూస్తే రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత తెలంగాణలో 2014లో 69% పోలింగ్ నమోదైంది.
2014లో 69% పోలింగ్ నమోదైతే టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 2018లో తెలంగాణ శాసనసభకు జరిగిన ఎన్నికల్లో 74% పోలింగ్ నమోదైంది. అంటే 2014తో పోలిస్తే 2018 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా 5% ఓట్లు ఎక్కువగా పోలయ్యాయి. 5% చాలా పెద్ద నంబర్ ఇది. 69 నుంచి 74%కి పెరిగింది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోలింగ్ శాతం. సో అప్పుడేం జరిగింది? 2014లో 61 స్థానాలతో అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ పార్టీ 2018లో 88 స్థానాలతో మళ్ళీ అధికారంలోకి వచ్చింది. 5% పోలింగ్ పెరగడం అనేది అధికార పార్టీకి అడ్వాంటేజ్గా మారి, చాలా పెద్ద అడ్వాంటేజ్గా మారి ఆల్మోస్ట్ మరొక 40-45 సీట్లు ఎక్కువగా సాధించే స్థాయికి వెళ్ళిపోయింది. 119 స్థానాలు ఉన్న తెలంగాణ అసెంబ్లీలో 88 స్థానాలు ఒంటరిగా, 2 ఇండిపెండెంట్లు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు గెలిచారు. అంటే దాదాపు 90 స్థానాలని గెలుచుకోగలిగింది అధికార పార్టీ. సో పోలింగ్ పర్సంటేజ్ పెంచడం అనేది బీఆర్ఎస్ పార్టీని 2018లో ఓడించలేకపోయింది. వేరాజ్ 2023లో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. 2023లో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు పోలింగ్ పర్సంటేజ్ తగ్గింది. అప్పుడు అంతకుముందు జరిగింది 18లో జరిగింది 74% అయితే 2023లో 71% జరిగింది. అంటే 2% ఓటింగ్ తగ్గింది. సో 2% ఓట్ తగ్గినప్పుడు న్యాచురల్గా ఓట్లు తగ్గినప్పుడు అధికార పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది. సో ప్రజల్లో పెద్దగా వ్యతిరేకత లేదని భావించాల్సి ఉంటుంది. దానివల్ల పోలింగ్ పర్సంటేజ్ తగ్గుతుంది, అధికార పార్టీకి సానుకూల ఓటుగా చూస్తారు. బట్ 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పోలింగ్ పర్సంటేజ్ తగ్గినప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. సో జనరల్ పర్సెప్షన్కి భిన్నమైన నంబర్స్ నేను మీకు చెప్తున్నా. 2023లో అసెంబ్లీ ఎన్నికల్లో పోలింగ్ పర్సంటేజ్ తగ్గినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. వేరాజ్ 2018లో పోలింగ్ పర్సెంట్ 5% పెరిగితే బీఆర్ఎస్ పార్టీ దాదాపు 90 స్థానాలని సాధించుకుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ సంబంధించి 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పోలింగ్ శాతం 78.41% పోలింగ్ నమోదైంది 2014లో. అలాగే 2019లో పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది, జస్ట్ 1% పెరిగింది. 2019లో 79.77% పోలింగ్ నమోదైంది. అంటే లిటిల్ బిట్ పోలింగ్ పెరిగింది. పోలింగ్ పెరగడం అనేది ఇక్కడ అధికార పార్టీకి అడ్వాంటేజ్ని ఇవ్వలేదు. అధికార పార్టీకి అడ్వాంటేజ్ని ఇవ్వకపోగా ప్రతిపక్షానికి అధికారాన్ని ఇచ్చింది. 1% ఓటు పెరగడం అనేది ప్రతిపక్షానికి అధికారం ఇచ్చింది. వేరే 2024లో పోలింగ్ పర్సంటేజ్ మళ్ళీ 1% పైగా 1.5% వరకు పెరిగింది. 2024లో 81.86% ఓటింగ్ నమోదైనట్లుగా ఎలక్షన్ కమిషన్ చెప్పింది ఈరోజు. సో దాన్ని బట్టి చూస్తే పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. పెరిగిన పోలింగ్ పర్సంటేజ్ అనేది అధికార పార్టీకి అడ్వాంటేజా డిసడ్వాంటేజా లాంటి చర్చలు జరుగుతున్న నేపథ్యంలో గతంలో ఎగ్జాంపుల్ చూసినప్పుడు అది డిసడ్వాంటేజ్ కావచ్చు, లేకపోతే అడ్వాంటేజ్ కావచ్చు. సో 2014 నుంచి 19కి ఓటింగ్ పర్సంటేజ్ పెరగడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ని ఇస్తే, అప్పుడు అధికారంలో ఉన్న టీడీపీకి డిసడ్వాంటేజ్ని ఇస్తే, అంతకుముందు తెలంగాణ ఎన్నికల్లో కావచ్చు, ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో కావచ్చు, పోలింగ్ పర్సంటేజ్ పెరగడం అనేది అప్పటికే అధికారంలో ఉన్న అధికార పార్టీలకు అడ్వాంటేజ్ అయ్యి మళ్ళీ ప్రభుత్వాలు ఏర్పాటు చేశాయి. కాబట్టి ఇక్కడ పెరిగిన పోలింగ్ పర్సంటేజ్ కూడా కేవలం 1-1.5% మాత్రమే. కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద ఎత్తున రాజకీయ పార్టీలు పోల్ మేనేజ్మెంట్ పైన దృష్టి పెట్టడం కావచ్చు, ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని చాలా పెద్ద ఎత్తున రాజకీయ పార్టీలు ఓటింగ్కి తరలించడానికి సంబంధించిన ఏర్పాటు చేసుకోవడం కావచ్చు. మే 13న మామూలుగా విపరీతంగా ఎండలుంటాయనే ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. బట్ ఆంధ్రప్రదేశ్లో అదృష్టవశాత్తు ఆ పర్టికులర్ డే ఓటింగ్ జరుగుతున్న రోజు పెద్దగా ఎండలు లేకపోవడం, చాలా ప్రాంతాల్లో వాతావరణం చల్లగా ఉండడం, చిన్న వర్షాలు కూడా పడడం కారణంగా పెద్ద టెంపరేచర్స్ లేకపోవడం అని కూడా ఎక్కువ మంది ఓటింగ్లో పార్టిసిపేట్ చేయడానికి సంబంధించిన అవకాశాన్ని కల్పించింది. దానిలో భాగంగా పెరిగిన ఓటింగ్ పర్సంటేజ్గా దీన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. సో పోలింగ్ పర్సంటేజ్ ఇక్కడ ఇంకొక విషయం కూడా ఏంటంటే మ్యాక్సిమం ప్రతి ఎన్నికల్లో కూడా పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతూ వస్తుంది. ఇప్పుడున్న టెక్నాలజీ యుగంలో అవేర్నెస్ పెరగడం కావచ్చు, ఎలక్షన్ కమిషన్ వైపు నుంచి తీసుకుంటున్న చర్యలు కావచ్చు, రాజకీయ పార్టీలు చాలా ప్రోయాక్టివ్గా పోలింగ్లో ప్రజలందరూ పాల్గొనేలా చేయడం కోసం చేస్తున్న ప్రయత్నం కావచ్చు, ఇవన్నీ కూడా పోలింగ్ పర్సంటేజ్ పెంచడానికి కారణమవుతున్నాయి. ఆల్మోస్ట్ ప్రతి ఎన్నికల్లోనూ పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతూ వస్తుంది. So active political parties participation కూడా దానికి ఒక ప్రధానమైన కారణంగా చూడాలి. సో కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పెరిగిన పోలింగ్ పర్సంటేజ్ మాకు అడ్వాంటేజ్ అంటూ అధికార పార్టీ చెప్పుకోవడానికి, లేదు మాకు అడ్వాంటేజ్ అంటూ ప్రతిపక్షం చెప్పుకోవడానికి కూడా నంబర్స్ అనుకూలంగా ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు చెప్పుకోవచ్చు, వీళ్ళు వీళ్ళు చెప్పుకోవచ్చు, వాళ్ళకి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, వీళ్ళకి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. బట్ పోలింగ్ పర్సంటేజ్ పెరగడం ద్వారా అధికార పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది అనే దానికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ చాలా ఎక్కువ కనపడుతున్నాయి తెలుగు రాష్ట్రాల్లో.